అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు. సిపిఎం జిందాబాద్, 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 జిందాబాద్. ఇవ్వాలి అర్హులైన పేదలకు ఇండ్ల స్థలాలు ఇవ్వాలి. అర్హులైన పేదలకు ఇండ్ల స్థలాలు ఇవ్వాలి. అర్హులైన పేదలకు ఇండ్ల స్థలాలు ఇవ్వాలి. అర్హులైన పేదలకు
అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. పేదలకు ఇళ్ల స్థలాలు మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు, మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు, మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు, మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు ఇవ్వాలి. అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు. సిపిఎం, సిపిఎం, సిపిఎం. పోరాడతాం మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు, పోరాడతాం మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు.
జిందాబాద్, జిందాబాద్. పోరాడతాం ఇళ్ల ఇళ్ల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు పోరాడతాం. ఇళ్ల సమస్యల సమస్య పరిష్కారం అయ్యేంత వరకు. సిపిఎం, సిపిఎం జిందాబాద్, జిందాబాద్.
కొనువారపల్లి పంచాయతీకి సంబంధించి ఏడు వందల ఇరవై సర్వే నెంబర్లో పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి మీ ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ భూమిలో జెండాలు నాటి ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికే అనేక సార్లు ఈ పన్ ఈ మండలానికి, ఈ పంచాయతీకి సంబంధించి అనేక రూపాయలు ఆందోళన చేసి అర్జీలు ఇచ్చుకున్నాం. దాదాపు మూడు నెలలు అయింది. సచివాలయంలో అప్లై చేసుకున్నాం, అలాగే తహసీల్దార్కి ఇచ్చాం, అలాగే కలెక్టర్ ఆఫీస్ వద్ద కూడా మా నిరసన తెలియజేసి అక్కడ కూడా అర్జీలు ఇచ్చాం. అయితే ఇంతవరకు ఏవి కూడా అర్జీలు పరిష్కారం చేయలే. గతంలో తహసీల్దార్ గారు చెప్ తహసీల్దార్ గారు చెప్పింది, మీ సచివాలయం మీ సంబంధించినటువంటి అర్జీలన్నీ కూడా ఆ సచివాలయాలకు పంపించాం, ఆ వీఆర్ఓలు ఎంక్వైరీ చేస్తారు, మీకు ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు కేటాయిస్తారని చెప్పి మీ మూడు నెలల పాటు వెయిట్ చేశాం. కనీసం మేము ఇచ్చిన అర్జీలైనా వాళ్ళు సర్వే చేసి విచారణ చేసి మాకు ఇళ్ల స్థలం ఇస్తారని చెప్పేసి. అయితే ఇంతవరకు కూడా అటువంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి ఈరోజు మీ ఇక్కడ ఉన్నటువంటి ఏడు వందల ఇరవై సర్వే నెంబర్ ఏదైతే ప్రభుత్వ భూమి ఉందో ఈ ప్రభుత్వ భూమిలో మాకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతూ ఈరోజు నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా అధికారులు స్పందించాలి. ఓవైపు ప్రభుత్వం ఏమో గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇస్తాము అని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చింది, పట్టణాలేమో రెండు సెంట్లు ఇస్తామన్నారు. ఇప్పటికి సంవత్సరం అయింది ప్రభుత్వం ఏర్పడి. మరి ఇప్పటివరకు ఎందుకని కదిరి కుమ్మరవాండ్లపల్లి పంచాయతీ గ్రామంలో, ఈ మండలంలో, ఈ పంచాయతీలో ఉన్నటువంటి పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు? ఇప్పటికి అనేక మంది, దాదాపు అరవై డెబ్బై మంది ఇప్పటికే అర్జీలు ఇచ్చుకున్నాం. నిజంగా ప్రభుత్వం చెప్పినట్టు ఈ అధికారులకు ఏమైనా పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ఉంటే ఎందుకని ఇంతవరకు మా అర్జీలు మీరు విచారణ చేయలేదు? అందుకనే అధికారులు నిర్లక్ష్యం చేయకూడదని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. మేము అందుకనే మీరు ఎక్కడో ఇంకా ఇప్పటికే సంవత్సరం కాలం గడిచింది ప్రభుత్వం ఏర్పడి, మేము ఇచ్చిన అర్జీలను ఇంతవరకు విచారణ చేయడానికి మీకు చేత కావడం లేదు. ఇంకా మీరు పట్టాలు ఇవ్వడానికి లేదా మాకు స్థలాలు ఇవ్వడానికి ఇంకో నాలుగు సంవత్సరాలు అంటే పూర్తిగా ఈ ప్రభుత్వ కాలం అంతా కూడా వెలదీసే పనిలో అధికారులు ఉన్నారా లేదా ప్రభుత్వం ఉందా అని చెప్పి.